బీదోళ్ళ కష్టాలు చెబితే నీ మనసు చెరువైపోతదే సీనన్న, మా వేములవాడ సీనన్న, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసన్న. ఈ లోపల గుసగుస ఏమి నడిచేనా?
ఏ ఏం గుసగుసలేదు. సిఎల్పి సమావేశం ప్ర ప్రజలకు అందించేటువంటి సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలపై చర్చ జరిగింది. ప్రధానంగా సన్న బియ్యాన్ని ధనిక పేద తేడా లేకుండా ఇస్తున్నటువంటి అంశాన్ని, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు పది సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాసులు ఎదురు చూస్తున్నటువంటి పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం పైన,
అయితే ఇందిరమ్మ ఇల్లు మీ కార్యకర్తలకేనా పేదోళ్ళకా?
ఇండ్లు లేని
ఎందుకంటే అవి అంటున్నాయి బీఆర్ఎస్ పోయాలి అంటున్నాయి.
బీఆర్ఎస్ కోలాగా అంటే పచ్చకన్నుడికి దేశం అంతా పచ్చగనంటే పదేళ్ళు ఒక్క ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే ఎక్కడ కూడా. మేము అందుకే మొన్నటి ఎన్నికలు అన్నాం, డబుల్ బెడ్రూమ్ లేని ఇల్లు, డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మేము చూపిస్తాం, నువ్వు ఓటు అడగకుంటుండు.
బా
ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపిస్తే మేము ఓటు అడుక్కుంటాం, సవాలు విసిరినాం. బీఆర్ఎస్ ముందుకు రాలే. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళను పదేళ్ళు ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు telangana పేరు అధికారులకు వచ్చిన తర్వాత పల్లెలలో ఎక్కడ కూడా పేదలకు ఇల్లు కట్టేయలేరు. ఈరోజు మేము కట్టించే ఏర్పాటు చేస్తున్నాం, దానిపైన చర్చ జరిగింది. భూభారతి ధరణి పేరిట వాళ్ళు దోచుకున్నటువంటి వైనాన్ని చెప్పినాం. ఈరోజు భూభారతిని తీసుకొచ్చిన అంశం, ఈ అదేవిధంగా వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ సంబంధించిన కూడా అంశాన్ని ప్రజలకు ఏ విధంగా తీసుకోవాలని చెప్పి ఈరోజు ప్రధానంగా సిఎల్పిలో సమావేశంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం.
అయితే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కానీ ఈ ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారం కానీ ఈ కథల ఏదో ఆనాడు రేవంత్ అయ్యా నేను నీకు చంచల్గూడ జైల్లో ఇల్లు కట్టిస్తో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తో అనే, మరి ఎందుకు మరి ఇప్పుడు రేవంత్ అయ్య మాట తప్పుతుండే? అన్నమాట ప్రకారం నడవాలి కదా, ఎందుకంటే జనాలు గుసగుస నడుస్తుంది ఊర్లో పోయింటి, నేను ఊర్లో పోయిన తిరుగుతున్నా కదా, మరి ఎందుకని ఇల్లు కట్టిస్తలేడు పెద్ద మనిషి?
ఈ ఇప్పుడు ఈ కార్ రేసింగ్లో విచారణ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు దానిలో ఉన్నటువంటి అంశాలపైన కూపి లాగుతున్నారు.
అమ్మా
ఒక ఒకవేళ అందులో అతను దోషం తేలితే తప్పనిసరిగా చట్టం తన పని తను చేసుకుని పోతుంది. ఈరోజు కాళేశ్వరం పైన, టెలిఫోన్ ట్యాపింగ్ పైన, ఈ కార్ రేసింగ్ పైన, ఈరోజు అనేక కరెంటు కొనుగోళ్ల పైన, ఈరోజు ఆఖరికి ఓఆర్ఆర్లో కూడా హరీష్ గారు అసెంబ్లీ అడిగిండు, తప్పేదంటూ విచారణ, అందరి పైన విచారణకు ఆదేశాలు ఇచ్చిండ్రు. అన్నీ కూడా దర్యాప్తు సంస్థలు జరుపు విచారణ జరుగుతుంది. అందులో తప్పని తేలితే తప్పనిసరిగా చట్టం తన పని తను చేసుకుపోతే అప్పుడు బహుశా ఆయనకు అక్కడ ఉంటుందేమో.
అదే మరి ఇప్పుడు ఊరూరా కేసీఆర్ కలవరిస్తున్నారు, మా అయ్యనే కలవరిస్తున్నారు అని కేటీ రాములు డప్పు కొడుతున్నారు, కానీ మొత్తం దండోరేస్తుండు. మరి ఇది రేపు మరి ఫామ్ హౌస్లోకి వెళ్ళి పులి బయటకు వస్తుందట ఇరవై ఏడు తారీఖు నాడు, తట్టుకుంటారా?
ఇప్పుడు పదహారు మాస పదిహేను మాసాల క్రితం జరిగిన ఎన్నికల్లో పులి గెలిచింది కాంగ్రెస్ పార్టీ. పులి పులి ముఖ్యమంత్రి, పీసీ అధ్యక్షుడు ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు.
ఏయ్
ఇంకా ఇంకా ఏముంది అలా, ఇంకా పూలు ఎక్కడిది ఆయన అయిపోయింది.
అంతేనా?
లోకసభ ఎన్నికల్లో జీరోని అయిపోయాయి, ఇంకా పూలు ఎక్కడిది పోయేస్తాం.
ఓ అమ్మా, ఇక చూసినారు సీనన్న కుండ బద్దలకు వచ్చిండు, బండారం అంతా బయట పెట్టిండు. ఇక గిది కథ, అసలు కథ. సరే అన్న, ఇక మరి మొత్తానికైతే వేములవాడ ఎమ్మెల్యే మరి ఆది శ్రీనివాస్ అన్న ఈ రకంగా మన ఏఎన్ఎన్తో ఆంబాయి ఎమ్మెల్యే పోసుకోండు.